మహా రక్తదాన శిబిరం వడ్డాది హై స్కూల్ గ్రౌండ్లో జరుగుతుంది. ఇది రక్తదాతల జాతరగా మారింది ఈరోజు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా ప్రతి గ్రామం ఒక్కటే, అంటే అయోధ్యలో ఇటుక ఇటుక కలిపి రామ మందిరాన్ని నిర్మిస్తే, ఈ ప్రాంతంలో గ్రామం గ్రామం కలిసి ప్రాణమందిరాన్ని నిర్మించిన ఒక మహా రక్తదాన శిబిరమే ఈరోజు ఇక్కడ జరగబోతున్న మహా రక్తదాన శిబిరం. ఈ శిబిరం యొక్క ముఖ్య ఉద్దేశం గ్రామీణ ప్రాంతాల ఐక్యత కోసం, యువత యొక్క బలం కోసం ఈ కార్యక్రమాన్ని ఇంత దృఢంగా, బలంగా, దేశానికే వినబడే విధంగా చాలా బలంగా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి రక్తదాతకి కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటూ, అమ్మ హెల్పింగ్ హార్ట్స్ మరియు వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల వాళ్ళ యొక్క కష్టానికి ఈరోజు ఇది ఒక సేవాపీఠం లాగా, సేవా శక్తిపీఠం లాగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత బలంగా ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.